Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మా ఛానల్కు స్వాగతం. రాబోయే పది రోజులలో మేషరాశి జాతకులకు వీరి జీవితంలో ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. ఒక స్త్రీ కారణంగా ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే అస్సలు రాబోయే పది రోజులలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, అసలు ఒక స్త్రీ కారణంగా వీరి యొక్క జీవితం అనేది ఏ విధంగా మారబోతూ ఉంది, ఎటువంటి విషయాలలో ఈ రాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక శని అంటేనే సాధారణంగా ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉంటారు. ఎందుకు అని అంటే ఆ శని భగవానుడు తమకు ఏదో ఒక కష్టాన్ని పెడుతూనే ఉంటాడు. ఎన్నో కష్టాలు ఎదుర్కోవలసి వస్తూ ఉంది. ఎన్ని రోజులు సంతోషం దూరమైపోతూ ఉంది అని ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ ఉంటారు. కానీ ఏ మనిషి అయితే ఎలాంటి తప్పులు చెయ్యడో, ఎవరికి అపకారం కీడు అనేది తలపెట్టకుండా ఉంటాడో, ఎవరిని మోసం చెయ్యకుండా తన పని తాను చేసుకుంటూ చేతనైతే నలుగురికి సహాయం చేస్తూ ఉంటాడో ఆ మనిషికి శని ఎప్పుడూ కూడా మంచే చేస్తాడు. అయితే ఈ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో రాబోయే పది రోజుల నుండి కూడా వీరి జీవితంలో ఎన్నో అద్భుతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రాశి వారు ఎదుర్కొంటూ ఉన్న అన్ని సమస్యల నుండి, అన్ని కష్టాల నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు, సమస్యలు ఈ రాశి వారికి అస్సలు కనిపించటం లేదు. అదేవిధంగా గ్రహాలలో ఎన్నో శుభయోగాలు, పెను మార్పులు కలగడం వలన వీరి జీవితంలో ఎన్నో పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఆ శని దేవుడు ఈ సమయంలో మీకు ఎక్కడా కూడా ఎలాంటి పరీక్షలు అనేవి మీకు పెట్టడం లేదు. శనిదేవుడు మీకు మంచినే ప్రసాదించబోతూ ఉన్నాడు. ఇక కెరియర్ పరంగా ఈ రాశి వారికి శని భగవానుడి కారణం చేత ఆ స్వామి అనుగ్రహం ఉండటం వలన వీరికి కలిసి రాబోతూ ఉంది. మీ కెరియర్ పరంగా ఎలాంటి మార్పులు కలగాలి అని ఇప్పటి వరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ మార్పులు అలాంటివన్నీ కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయనే చెప్పవచ్చు. మీరు ఆ మార్పులన్నిటినీ కూడా సందేహం లేకుండా చూడగలుగుతారు.
ఇక మీ తోటి సహ ఉద్యోగులతో అనుకోని కారణంగా మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తలు పడాలి. దాన్ని మీరు ఓర్పుతో సహనంతో ఎదుర్కోవలసి ఉంటుంది. దీని వలన మీకు అంతా కూడా ముందు ముందు మంచే జరుగుతుంది. అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగంలో మీరు కోరుకునే విధంగానే ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, వేరే ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా పుష్కలంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకండి. ఇక మన రోజువారీ దైనందిన జీవితంలో మన పనుల వారీగా మనం వెళుతూ ఉంటాము. అక్కడ మనకు చాలామంది పరిచయం అవుతూ ఉంటారు. ఆ పరిచయాలు ఒక్కోసారి ప్రేమగా మారచ్చు, ఒక్కోసారి స్నేహంగా మారవచ్చు, ఒక్కోసారి వారు మనకు శత్రువులుగా కూడా మారవచ్చు, మధ్యలో నుండి మన జీవితంలో నుండి వెళ్ళిపోవచ్చు కూడా. ఈ విధంగా చాలా వరకు మనకు జరుగుతూ ఉంటుంది. కొంతమంది శత్రువులుగా మారి వెళ్ళిపోతే మరికొంతమంది మాత్రం జీవితకాలం మనతో తోడుగా ఉంటారు. అలా ఈ సమయంలో మీకు ఒక స్త్రీ అయితే పరిచయం కాబోతూ ఉంది. ఆ పరిచయం వలన, ఆ స్త్రీ కారణంగా అలా మీ జీవితం మారబోతూ ఉంది. అది మగవారికైనా సరే ఆడవారికైనా సరే ఒక స్త్రీ అయితే ఈ సమయంలో తప్పకుండా పరిచయం అవుతారు. తను మీకు మంచి స్నేహితురాలిగా మారవచ్చు. తను ఆ పరిచయం కారణంగా మీ యొక్క జీవితం చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. మిమ్మల్ని వారు అర్థం చేసుకోవడానికి ప్రయత్నము చేస్తారు. దీని కారణంగా ఆ స్త్రీ మీకు ప్రతి విషయంలో కూడా మీకు సపోర్టుగా ఉంటారు, ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక దీని కారణంగా మీరు ఎంతో కాలం నుండి కూడా మీరు కోరుకున్న స్థాయి నుండి ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. మీరు కోరుకున్నటువంటి విధంగానే మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి ఇది ఎంతో శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. ఎంతో కాలం నుండి మీరు వ్యాపారపరంగా ఏదైనా కొత్తగా బిజినెస్ని మొదలు పెట్టాలి అని ఆలోచన మీలో ఉన్నట్లయితే గనుక ఇది శుభప్రదమైందిగానే కాలం అని చెప్పవచ్చు. మీరు ఏ కొత్త పనిని చేయాలి అని అనుకున్నా, ఏది మీరు స్టార్ట్ చేయాలి అని అనుకున్నా కూడా ఇది మీకు మంచి కాలమే ఉంటుంది. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట సమయాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నమైతే చేయండి. పరిచయమైనటువంటి ఆ యొక్క స్త్రీ కారణంగా మీ యొక్క జీవితం మాత్రమే మారదు, మీ జీవిత భాగస్వామి వలన మారవచ్చు, లేదా మీ తల్లిగారి వలన మారవచ్చు, లేదా మీ అక్క చెల్లి కారణంగా కూడా మీ జీవితం అనేది అద్భుతంగా మారవచ్చు.
ఎవరైతే గతంలో మిమ్మల్ని కాదు అనుకొని వెళ్ళిపోయిన ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో మీ దగ్గరకు తిరిగి వస్తారు. అలాగే మీకు క్షమాపణలు చెప్పి మీతో కలిసి ఉండటానికి ప్రయత్నము చేస్తారు. అదేవిధంగా అన్ని విషయాలలో మీకు సపోర్టుని కూడా ఇస్తారు. అలాగే గతంలో ఎవరికైనా శత్రువులు ఉంటే వారు కూడా ఈ సమయంలో మీతో మిత్రులుగా మారుతారనే చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి శనిదేవుని యొక్క అనుగ్రహం కారణంగా ఈ రాశి వారి యొక్క విద్యా జీవితంలో విద్యార్థులకు అన్ని శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులు ఎప్పుడు కూడా స్టడీస్ పైన కాన్సన్ట్రేషన్ చూపిస్తూ ఉంటారు. అందరికంటే కూడా మంచిగా చదువుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. కాన్సన్ట్రేషన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. పుస్తకంలో ఉన్నదే కాకుండా బయట ప్రపంచం ఎలా ఉంటుంది, బయట అసలు ఏం జరుగుతుంది, అసలు పుస్తకంలో ఉన్నదే కాకుండా ప్రపంచాన్ని పూర్తిగా చదవాలి అని నమ్ముతూ ఉంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న విద్యార్థులకు ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు. అలాగే ఎన్నో కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఇది మీకు ఎంతో మంచి సమయం అనేదే చెప్పచ్చు. ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ రాశి వారి ఆరోగ్యపరంగా చూస్తే వీరికి ఎలాంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. ఈ సమయంలో ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎంతో కాలంగా ఉండేటటువంటి అనారోగ్య సమస్యల నుండి వీరు పూర్తిగా బయటపడతారు. ఇక ఈ రాశి జాతకులకు ఇప్పటి వరకు సమాజంలో ఏదైతే మీరు గౌరవ మర్యాదలు కోల్పోయాము అని బాధపడుతూ ఉన్నారో ఆ పేరు, గౌరవ మర్యాదలు ఈ సమయంలో తిరిగి మీరు సంపాదించుకుంటారు. అదేవిధంగా మీ కుటుంబ పరంగా కూడా మీ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది. మీ వాళ్ళు అని అనుకునే వారితో కూడా మీరు ఆనందకరమైన జీవితాన్ని పొందబోతూ ఉన్నారు. సంతోషంగా ఉంటారు. చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ ముందుగా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.